హాయ్ అండి, welcome to my channel. పుచ్చకాయతో మనం జస్ట్ తిన్ తెచ్చుకొని తింటాం, కానీ దీనితో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని తెలిస్తే, అంటే తొక్కతో మీరు అసలు వదలను కూడా వదలరండి. పుచ్చకాయ వెంటనే కొని తీసుకొని వస్తారు. నేను ఇప్పుడు ఒక పుచ్చకాయ తీసుకొని వచ్చాను. ఇది కొంచెం పెద్ద సైజు, మోయడం కూడా కొంచెం కష్టంగా ఉంది అటు ఇటు జరపడానికి. ఇప్పుడు తెచ్చుకున్న తర్వాత ఈ సా కాయ ఏ సైజు అయినా పర్వాలేదు, తెచ్చుకొని మామూలుగా మనం ఎప్పుడు ఎలా కట్ చేసుకొని తింటూ ఉంటామో అదే మాదిరిగా మీరు కట్ చేసేసుకోండి. నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. మన ఇంట్లో వాళ్ళని తినేస్తాం కదా. ఇప్పుడు పెద్ద కాయ అనుకోండి, సగం మాత్రమే తినగలం, మొత్తం తినలేం, సగం రేపటికి ఉంచుకుంటాం. చిన్న కాయ అనుకోండి, మొత్తం తినేస్తాం. ఏ కాయ అయినా మీరు తొక్కని అస్సలు పడేయొద్దండి. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను, కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నిజంగా చాలా మంచి రెమెడీ ఇప్పుడు మీకు చెప్తున్నానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇది ఉపయోగపడేది, అందుకు చెప్తున్నాను. చాలా బాగుందండి పుచ్చకాయ అయితే మాత్రం. అంటే పిండి పిండి పుచ్చకాయ మనం తీసుకోవాలండి. నీరున్న పుచ్చకాయ కన్నా పిండి ఉన్న పుచ్చకాయ తీసుకుంటే తినేటప్పుడు మనకు చాలా రుచిగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ముక్కలు కట్ చేసుకోండి. మీరు ఎప్పుడు కట్ చేసుకున్నట్టే ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకొని తినేస్తాం కదా, తినేసిన తర్వాత ఇప్పుడు ఆ ముక్కలు ఇలా తొక్కలు అనేది ఇలా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మనకు ఆ ఎరుపు ఇంకా కొద్దిగా ఉంటుంది, మనం పూర్తిగా తినలేం, కొంచెమైనా లాస్ట్లో ఎరుపు ఉంటుంది కదండి, అంటే అది వచ్చేసరికి మనకు తీయగా ఉండదు, అందుకని లాస్ట్లో వదిలేస్తాం. మనం వదలపోయినా పిల్లలైనా వదిలేస్తూ ఉంటారు. అవి ఆ ఎరుపు ఉన్నది తీసేసేయండి, వద్దు అది మనకు ఉండకూడదు, తీసేసి పక్కన పడేసేయండి. పక్కన పడేసిన తర్వాత ఈ పైన ఉన్న తొక్క ఉంటుంది చూసారా, ఆ తొక్క కూడా మనకి ఉండకూడదు. నేను ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. ఎంత బారుగా ఉన్నప్పుడు మనం కట్ చేయలేం కాబట్టి, పైన ఉన్న తొక్క తీయలేం కాబట్టి మధ్యలో కట్ చేసుకోండి. కట్ చేసుకొని తొక్క తీయండి. కానీ అస్సలు తీయలేమండి, చాలా గట్టిగా ఉంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా బీరకాయ చెక్కు తీసే దాంతో కాకుండా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా చాకుతో తీయండి. చాకుతో అయితే కొద్దిగా మనకి ఈజీగా ఉంది, అందుకని మీకు చెప్తున్నా, చాకుతోనే తీసుకోండి. అన్నీ అలాగే తీసేసేయండి తొక్కలన్నీ. తొక్క పక్కన పడేసేయండి, మనకి ఇది మాత్రమే ముఖ్యం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇవి ఒక గిన్నెలో వేసుకోండి, తొక్కలన్నీ పక్కన పడేసేయండి. నేనైతే అన్నీ కట్ చేసాను చూడండి ఈ విధంగా. మనకి ఈ ముక్కలు చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలీదు, పక్కన పడేస్తాం, వెంటనే డస్ట్బిన్లో వేసేస్తాం ఏమండి, అంతే కదా. ఇప్ అలా కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, నేను ఇప్పుడు సన్నగా కట్ చేస్తాను చూడండి. ఎంత సన్నగా అంటే మనకి పూతరేకులు ఉంటాయి చూడండి, అంత సన్నగా కట్ చేసుకోండి, వీలైనంత సన్నగా. ఇది నాకు ఇంకా రాలేదు అంత సన్నగా, మీకు చూపిస్తాను ఇంకొకటి తీసి. కొద్దిగా వెడల్పుగా ఉన్నవి మనం తీసుకున్నాం అనుకోండి, మనకి సన్నగా వస్తుంది. అలా సన్నగా వచ్చినవి తీసుకొని మొహం అంతా పెట్టేసుకోండి, ఎక్కడ గ్యాప్ లేకుండా పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి మీరు కడిగేసుకున్నారంటే చల్లని నీళ్ళతో ఫేస్ ఎంత గ్లో వస్తుందో. సమ్మర్లో మనం ఎండకు వెళ్తాం కదండి, ట్యాన్ ఫుల్ ఫుల్గా పట్టడమే కాకుండా గ్లో తగ్గిపోద్ది ఎండ పడి, అదంతా మీకు ఉండదండి. నిజంగా చాలా గ్లో వస్తుంది మీ ఫేస్ అన్నది, మచ్చలు కూడా ఎక్కడా ఉండవు. తప్పకుండా అది ట్రై చేయండి. ఆ తర్వాత మిగిలినవి ముక్కలు కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక ఆరు ఏడు పీసెస్ తీసుకొని ఇలా ఈ విధంగా చిన్న చిన్నవి కట్ చేసుకోండి. ఇది దేనికంటే అసలు మీరు ఆశ్చర్యపోతారండి. ఇప్పుడు ఇది నేను చేసేది తీసుకొని ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఫస్ట్ ఏం చేశానంటే ఈ ముక్కలని నేను కడిగాను నీళ్ళలో, కడిగిన తర్వాతనే కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. గ్లాసు నీళ్ళు పోసి స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి ఒక అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించండి ఈ నీళ్ళు. ఇందులో ఏమి వేయద్దు. మరిగిన తర్వాత దించి చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక గ్లాసులో వడపోసేసుకోండి. వడపోసుకున్న తర్వాత ఆ ముక్కలు మనకి పనికిరావు, ఇంకా ఆ నీళ్లు మాత్రమే మనకి పనికొస్తాయి. ఈ నీళ్ళల్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయో నిజంగా చెప్పలేమండి. మీరు తాగి చూడండి, అసలు మీకు కాలు నొప్పులు, చేతుల నొప్పులు లాంటివి ఉండవు ఉండవు. ఏ విటమిన్ లోపంతోనే మీరు ఉండరు, అంత హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఈ సమ్మర్లో ఇంకా ఆరోగ్యంగా ఉంటారండి మీరు. ఇందులో ఇలా అయితే మనం తాగలేం కాబట్టి, అంటే కొద్దిగా అదోలా ఉంటుంది. తాగగలుగు తాగగలిగితే తాగొచ్చు, లేదంటే తేనె వేసుకోండి ఒక స్పూను తేనె, నిమ్మరసం వేసుకోండి కొద్దిగా. అప్పుడైతే ఎవరైనా ఈజీగా తాగేయచ్చు. నిజంగా ఎలాంటి విటమిన్స్ లోపం ఉన్నా కానీ మనకి ఏదో ఒకటి బాడీలో పెయిన్ అనేది రావడం, హెయిర్ పెరగకపోవడం, నడవలేకపోవడం, ఊరికే నీరసం రావడం, ఈ సమ్మర్లో మరీ నీరసపడిపోతూ ఉంటాము ఎండకి, అవి ఆ ప్రాబ్లమ్స్ ఏవి ఉండవండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు ఇలా నిమ్మరసం తేనె వేసుకొని కలుపుకొని తాగండి, మంచిగా ఉంటుంది మీ ఆరోగ్యం తప్పకుండా. ఇది పక్కన పడేసేయండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు అసలైన రెసిపీ నేను చెప్పాను కదా మీకు పచ్చడి అని చెప్పి, ఆ పచ్చడి అసలు ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. ఇప్పుడు ఈ మిగిలినవి ఉన్నాయి కదా, అవి సాధ్యమైనంత వరకు సన్నగా కోసుకోండి, బారుగానే ఉండాలి, పొట్టి కోయొద్దు, సన్నగా బారుగా కోసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోండి అన్నీ. కానీ ఇలా కట్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే చిన్న తొక్క కూడా దానికి ఉండొద్దండి. అంటే పుచ్చకాయ మీద ఉంటుంది చూసారా తొక్క, ఆ తొక్క అస్సలు ఉంచొద్దు. ఎక్కడైనా కనిపించినా మనం కట్ చేస్తున్నప్పుడు తీసేసేయండి. ఇది ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. మీరు కాదు మీ పిల్లలు కాదండి, ఎవరైనా కానీ అసలు వదలనే వదలరు, వెంటనే తినేస్తారు, అంత బాగుంటుంది. నేను అన్నీ కట్ చేస్తాను ఈ విధంగా ముక్కలు, కానీ నాకెందుకో ఇంకోసారి కడగాలనిపించింది, అందుకని నీళ్ళు తీసుకొని మళ్ళీ కడుగుతున్నానండి. ఎందుకంటే తినేది కదా, ఇంకా ఒకసారి మనకేమైనా డౌట్ అనిపించింది అనుకోండి, ఒకసారి కడిగేసేయండి. కడిగి ఇంకొక గిన్నెలో వేసుకోండి, ఆ ముక్కల వరకు ఒక గిన్నెలో వేసుకోండి నీళ్ళు లేకుండా. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఫస్ట్ మీరు కొద్దిగా చేసుకోండి, మీకు మీకు టేస్ట్ తెలియాలి కదా, బాగుంది అనిపిస్తే ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని, మంట లేనివైతే ఒక నాలుగైదు తీసుకోండి, మంట ఉన్నాయి అనిపించింది అనుకోండి ఒక మూడు అలా తీసుకొని, మరీ చిన్న ముక్కలు కట్ చేయొద్దు, పెద్ద ముక్కలు కట్ చేయొద్దు. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఆ ముక్కల్లో వేసేసుకోండి. వేసిన తర్వాత పసుపు కొద్దిగా, ఎక్కువ కాదు కొద్దిగా వేసుకోండి. కారం వేసుకోండి.
ఒక స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిరకాయలు వేసాం కదా అని చెప్పేసి కారం మానద్దండి, కారం ఖచ్చితంగా వేసుకోవాలి ఒక స్పూను. ఆ తర్వాత దీనికి మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకోండి, సాల్ట్ వేసిన తర్వాత బెల్లం వేసుకోండి. ఒక యాభై గ్రాముల వరకు బెల్లం పడుతుంది. బాగా తురుముకోండి బెల్లాన్ని, తురిమి మొత్తానికి చల్లేసేయండి. చల్లిన తర్వాత ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలపండి. నీళ్లు కానీ నూనె కానీ అవసరం లేదండి ఈ పచ్చడికి. శుభ్రంగా ఈరోజు రాత్రంతా అలా వదిలేసేయండి, కలిపేసి మూత పెట్టేసి. రేపు మార్నింగ్ మీకు తీసి నేను చూపిస్తాను చూడండి, అసలు ఎలా ఉంటుందంటే మీరు నిజంగా చూస్తే ఎంత యమ్మీగా ఉందో అనిపిస్తుందండి. బెల్లం మొత్తం కరిగేలాగా ఆ కారం ఉప్పు కూడా పట్టేలాగా ముక్కలన్నీ బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీరు తీయవసరం లేదు. తినాలనుకుంటే అసలు చెప్పాలంటే రెండు గంటల్లోనే తినేయచ్చు, కానీ రేపు ఉదయం వరకు ఉంచి మీకు చూపిస్తాను చూడండి. నేనైతే మాత్రం రెండు గంటల్లో ఒకసారి తీసి తినేసాను కూడా. ఇది చూ మేము ఇప్పుడు కాదండి, ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేసుకుంటాం పుచ్చకాయల సీజన్ అప్పుడు. కానీ నేను ఎప్పుడు వీడియో తీయలేదు, అంటే తే తినాలి కదా, నేను పెడతాను కానీ నచ్చాలిగా అని చెప్పి నేను ఎప్పుడు పెట్టలేదు. సరే ఈరోజు పెడదాం అనిపించింది, అందుకని చేస్తున్నానండి. ఇది మార్నింగ్ తీసి చూపిస్తున్నాను చూడండి ఎన్ని నీళ్ళు వచ్చి. నేనైతే నీళ్ళు అన్నది పోయలేదు, మీరు చూశారు కదా, నీళ్లు కానీ నూనె కానీ పోయలే. అవి బెల్లంలో ఉన్న నీళ్ళే కరిగి ఉప్పు కారం పసుపు ఆ ముక్కలకి పట్టి ఆ ముక్కలు ఎలా ఉన్నాయో చూసారా, ఎంత సాఫ్ట్గా ఉంటుందో. తింటూ ఉంటే అసలు ఒక్కరే ఒక గిన్నెలో వేసుకొని మొత్తం తినేస్తారు. ఒక పచ్చిమిరపకాయ ఒక ముక్క తీసుకొని మీరు తింటే అండి, ఆ బెల్లం స్వీటు, ఆ కారం, ఆ వగరు అసలు నిజంగా మనకి ఉగాది ముందే వచ్చేసిందా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. నిజంగా ఈ పచ్చడి తిని మీరు వదలరండి. వెంటనే మీకు నచ్చింది అనిపిస్తే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. చూస్తే బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, మీకు ఎలా ఉన్నదన్న కూడా చెప్పండి.